హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Divya Ravi vlogs. మనం ఆల్రెడీ రెండు వీడియోస్ నుంచి చూస్తున్నారు కదా, ఏఎస్ రావు నగర్లో ఉన్న కళ్యాణ్ జ్యువెలర్స్లో ఉన్నాను నేను. పార్ట్ 1లో gold కలెక్షన్ వీడియోస్ అంతా చూశారు. పార్ట్ 2లో diamond jewellery collection చూశారు కదా. ఇది పార్ట్ 3 వీడియో అండి. మీరు ఆ రెండు పార్ట్లు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా ఒకసారి వెళ్ళి చూడండి. చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి, చాలా యూనిక్ పీసెస్ ఉన్నాయి, చాలా మంచి ఆఫర్ కూడా నడుస్తూ ఉంది కళ్యాణ్ జ్యువెలర్స్లో. ఈ ఆషాఢ మాసం స్పెషల్గా మేకింగ్ ఛార్జెస్ పైన ఫ్లాట్ 50% నడుస్తుంది. అది diamond jewellery అయినా gold jewellery అయినా. మరి silver jewelleryలో ఏం ఆఫర్ ఉందో మనం వీడియోలో తెలుసుకుందాం. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఆ రెండు వీడియోలు చూడకపోతే మాత్రం డెఫినెట్గా చూడండి. ఈ వీడియోలో ఏంటంటే silver jewelleryలో సిల్వర్లో ఉన్న jewellery కానీ, లేదంటే ఆర్నమెంట్స్ కానీ, లేదంటే ఇవి articles కానీ, అవన్నీ ఏమేమి డిజైన్స్ ఉన్నాయి ఏమి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. అలాగే silver jewellery పైన, silverarticles పైన ఏమేమి ఆఫర్ ఉంది అనేసి ఈ వీడియోలో తెలుసుకుందాం. వచ్చేసేయండి అన్న. ఇప్పుడు gold jewellery పైన, diamond jewellery పైన మేకింగ్ ఛార్జెస్లో ఫ్లాట్ 50% ఆఫర్ నడుస్తుంది కదా ఆషాఢ మాసం స్పెషల్. ఈ సిల్వర్లో ఏం ఆఫర్ ఉంది?
25% నడుస్తుంది మేడం. 25%.
అది jewellery అయినా articles అయినా,
Jewellery article ornament
Article ornament 25% making discount.
Article ornament ఏదైనా కూడా
ornament
25%
25% flat.
Flat 25% silver జ్యువెలరీలో నడుస్తుందంట.
discount.
మనం చూద్దాము ఏమేమి ఉన్నాయో. చూడండి, మనకు దీప కుందులు సైజులు వారీగా ఉన్నాయి. అలాగే మనము కామాక్షి దీపం అంటాం కదా, ఎక్కువ మంది బాగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు కామాక్షి దీపం అనేసి. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి 165 గ్రామ్స్ ఉందండి, చాలా వెయిట్ ఉంది. ఎంతగా అవ్వచ్చన్నా? 4000 అవుతుందంటండి. మంచి వెయిట్గానే ఉంది, చాలా బాగుంది. అలాగే వీటిలో అవుతుందో ఇప్పుడు సిల్వర్లో కూడా యాంటిక్ డిజైన్ అనేది అదే విధంగా ట్రెండ్ అవుతుంది. ఇది చూడండి, కామాక్షి దీపం అంటారు కదా, దీని డిజైన్ చూడండి ఎంత బాగుందో. మొత్తం ఇక్కడ కింద కానీ మనకు డిజైన్ అంతా చాలా మంచిగా వచ్చింది. ఇక్కడ 2 ఎలిఫెంట్స్ వచ్చాయి, ఇక్కడ అమ్మవారు, ఇక్కడ కూడా ఎలిఫెంట్స్ వచ్చాయి, ఇక్కడ వీళ్ళు దేవతలు ఎవరో వచ్చారు. కానీ ఇది ఒక టెంపుల్ లాగా చాలా మంచిగా వచ్చింది. చాలా వెయిట్ కూడా ఉందండి. దీని వెయిట్ వచ్చేసి 300 గ్రామ్స్ ఉంది. చాలా సాలిడ్గా ఉంది. ఇది ఎంత అవుతుందండి?
42,600.
42,000 అవుతుందంట. కానీ చాలా వెయిట్ ఉంది. కాల్ కేజీ కంటే ఎక్కువే ఉంది కదా మనకు చూసేదానికి ఇలా ఉన్నా కాడు. 300 గ్రామ్స్ ఉంది. డిజైన్ అయితే చాలా మంచిగా వచ్చేసింది. మనం గోల్డ్లో ఏ విధంగా డీటెయిలింగ్ వస్తుందో అంతే మంచిగా డీటెయిల్ వచ్చింది. చూడండి, మీకు చాలా క్లోజ్ నుంచి చూపిస్తున్నాం కదా. లోటస్ కానీ, అమ్మవారు కానీ, ఇక్కడ చైన్స్ కానీ, హ్యాండ్ మొత్తం కిరీటం అంతా కూడా చాలా మంచిగా ఈ డిజైన్ వచ్చేసి ఎలివేట్ అయింది, చాలా బాగుంది.
Light weight ఉంటుంది మేడం.
అలాగే ఈ యాంటిక్ పీస్లో కొంచెం చిన్నవి కావాలన్నా కూడా ఉన్నాయి చూడండి.
వెయిట్ ఏంటంటే మనకి తక్కువ ప్యూరిటీ చేసి మంచిగా ఇస్తారు.
స్టోన్స్తో ఎలివేట్ అయింది. ఇది చిన్నగా ఉన్నా కూడా ఇది కూడా వెయిట్ మంచిగానే ఉంది. 143 గ్రామ్స్ ఉందండి ఇది. ఇది కూడా యాంటిక్ పీస్లో ఇది ఒక మోడలు.
23,000 వస్తుంది అది కూడా.
ఇది 23,000 అవుతుందంట. చూడండి మోడల్ చూడండి ఎంత బాగుందో, డీటెయిలింగ్ కానీ మోడల్ కానీ. అంటే ఇది వచ్చేసి కామాక్షి దీపం కాదు, ఇది వెంకటేశ్వర స్వామి దశావతారం అంటారు కదా, ఆ దీపంకుంది చూడండి.
అవును. దానిలో కూడా
దశావతారాలన్నీ కూడా మనకి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇదిగోండి వరాహ అవతారము, ఇది ఏనుగులాగా ఉంది కదా. అన్ని ఫేసెస్ కూడా చాలా డీటెయిలింగ్గా చాలా బాగా వచ్చేసాయి. చూడండి ఎంత బాగుందో. ఇది 143 గ్రామ్స్ ఉంది. నెక్స్ట్ ఇదిగోండి,
ఇది మాదేశ్వరు చూస్తున్నా సైజ్ ఉంటుందని.
ఇదొక కామాక్షి దీపం లాగా ఇది కవర్ సీల్ చేసేసారు. ఓకే, అయినా కూడా మీరు చూడండి. ఇది అమ్మవారు రూబీ ఎమరాల్డ్స్ ఉన్నాయి.
ఇంకా రూబీ స్టోన్స్ ఉంటాయి, రూబీ ఎమరాల్డ్స్
ఇది కూడా యాంటిక్ పీసు. ఇది కూడా 130 గ్రామ్స్ ఉంది. ఇది ఒక 25,000 వరకు అలా అవుతుంది. ఎందుకంటే యాంటిక్ డిజైన్ కాబట్టి ఆటోమేటిక్గా మనకు వేస్టేజ్ అవి ఎక్కువ పడతాయి. ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కదా, ఫ్లాట్ 25% డిస్కౌంట్ వస్తుంది.
25% డిస్కౌంట్ వస్తుంది.
ఇంకా చూడండి articles కూడా ఉన్నాయి చూడండి. మనకు దేవుడి విగ్రహాలు కానీ కుంకుమ భరణలు
కొంచెం వాళ్ళు ఇలా యాంటిక్ ఉన్నాయి.
చూడండి, కుంకుమ భరణలు అన్న ఇవి వీటిలో కూడా ఇది 95% silver, 92 purity,
92.5 purity ఉంటుంది. purity వచ్చేసి 92.5.
92.5 అంటండి. అంటే మంచి ప్యూరిటీ ఉన్నవే ఇవి. చూడండి ఇది వచ్చేసి మనకి కుంకుమ భరణ, పైన వచ్చేసి ఒక పీకాక్ ఉంది.
పీకాక్ ఉంది.
చాలా బాగుంది కదా చూడండి. దీని వెయిట్ వచ్చేసి 52 గ్రామ్స్ వరకు ఉందండి దీని వెయిట్. ఇది కూడా మంచి స్ట్రాంగ్గా కూడా ఉంది.
8,000 ఉంటుంది.
8,000 అలా వచ్చేస్తుంది. ఓకే, మనకు ఇది చూడండి గణపతి దీపం
18 క్యారెట్ కానీ ఇది చాలా
చూడండి, యాంటిక్ పీసే గణపతి. గణపతి చూడండి ఎంత మంచిగా ఉన్నాడో, చాలా సాలిడ్గా ఉన్నాడు. ఇక్కడ చిన్న దీపం వచ్చేసింది, గణపతి దీపం. ఒక ఆకు లీఫ్ డిజైన్ వచ్చేసింది. లీఫ్ డిజైన్ పైన ఒక చిన్న దీపం లాగా వచ్చేసింది. చాలా చాలా బాగుంది కదా. దీని వెయిట్ వచ్చేసి ఒక 73, 74 గ్రామ్స్ ఉందండి ఇది.
అది అర్థమైంది.
ఇది వచ్చేసి ఒక
పోయినసారి తీసుకున్నదే
10,000.
10,000 అలా వచ్చేస్తుంది.
స్క్రూ పోయిందంటే తెచ్చిన ఇప్పుడు అది ఇది ఇక్కడ కొన్నదే అది.
కానీ చూడండి ఎంత బాగుందో. మీ కవర్లో నుంచి డీటెయిలింగ్ ఇంత మంచిగా కనిపిస్తుందో చూడండి.
ఉండాలి బ్యాగ్ పెట్టేసి నీళ్ళు జారిస్తే మళ్ళీ ఎందుకు వచ్చిన బాధ అని పొట్లం కట్టుకొని వచ్చాను.
చూడండి లీఫ్ డిజైన్ కానీ అంతా కూడా చాలా చాలా బాగుంది.
బుక్కులు ఎక్కువ ఊడిపోయి
ఇంకా పోతే
యాంటిక్ ఉంటాయి ల్యాంప్స్, సూపర్ ల్యాంప్స్.
ఓకే,
లేదా వేరే వాళ్ళు పాపం
ఇక్కడ దీపపు కుందులు కూడా చూడండి. నార్మల్గా కాకుండా యాంటిక్ డిజైన్లో కావాలంటే దీపపు కుందులు ఇవి చూడండి.
ఇది ఇక్కడ లూజ్ ఉండాలి, దీని పేట మీదను నేనైతే తీసుకున్నాను.
బిల్లు ఉందా దానికి?
చూడండి, నార్మల్గా ఉంటాయి కదా దీపపు కుందులు, అలా కాకుండా యాంటిక్ పీస్లో కావాలంటే ఇదైతే ఎంత వెయిట్ ఉందంటే చాలా సాలిడ్గా ఉంది.
ఫోన్ చేస్తారు. ఫోన్ నెంబర్ ఉందా మీ ఫోన్ సెల్ నెంబర్?
ఈ ఒక్క దీపపు కుందే 248 grams ఉందండి ఈ ఒక్క దీపపు కుందే.
Mobile number. నీకు చెక్ చేస్తారు కదా కింద.
చాలా చాలా బాగుంది.
అట్లే అదే diamond gold diamond కొంచెం కన్ఫ్యూజన్ ఉన్నారు దానిలో.
ఇదంతా కూడా చాలా ఇది కొంచెం యాంటిక్ పీస్ కాబట్టి కొంచెం హెవీ వెయిటే వస్తుంది.
యాక్చువల్లీ అది 22 క్యారెట్ ఉంది కదా, లైట్ అవుతుంది, లైట్ వెయిట్.
ఇది చూడండి పీకాక్ ఎంత బాగా వచ్చిందో.
డైమండ్స్ అన్ని 18 క్యారెట్ వెళ్తుంది.
ఇది చూడండి ఎంత వెయిట్ ఉందో, చాలా సాలిడ్గా ఉంది, చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది.
ఇది ఎందుకంటే ఇది వెయిటే పుట్టినలేదమ్మా, గాలికి అటు ఇటు అవుతుందని 500 రేట్ ఇచ్చిర్రు ఆయన.
ఇది ఒక్కటే మనకు
200 18
దీనిలో అయితే
40,000 అవుతుంది. 2 తీసుకోవాలంటే ఒక
ఇది కొంచెం మెత్తగా
80,000.
80,000 వరకు అవుతుంది.
ఉంటుంది చాలా మంది
మ్యాక్సిమం 2 తీసుకోవాలి.
మ్యాక్సిమం 2 తీసుకుంటే ఒక్క దీపం ఎవరు పెట్టుకోరు కాబట్టి చాలా చాలా బాగుంది.
పెట్టినా కానీ ఇది చిన్నది, మళ్ళీ దీన్ని తీసుకొని పిల్లలు ఇదే పాలైంది.
వెయిట్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. మనకి యాంటిక్ వద్దు, బడ్జెట్ అంత పెట్టుకోలేము అనుకున్న వాళ్ళకి ఇదిగోండి నార్మల్గా కూడా వెయిట్లెస్లో కూడా మనకు దీపపు కుందులు ఉన్నాయి.
ఇప్పుడు తెచ్చినాం చూడు, అట్లనే అయింది బాధ. ఇది ట్రై చేద్దామని
ట్రై చేసి
చూడండి, సేమ్ దీనికంటే కూడా హైట్, దీని హైటే ఉంది కదా సేమ్, కానీ ఇది లైట్ వెయిట్
ట్రై చేద్దాం.
ఇది పెడితే పెద్దగానే ఉంటుందని ఉంది కానీ మనకి
ఉంది. దీని బడ్జెట్ వచ్చేసి 148 గ్రామ్స్ ఉందండి. ఇది అయితే 21,000 అవుతుంది.
21,000.
ఇది 40,000 అవుతుంది.
యాక్చువల్లీ 18 క్యారెట్ మేడం, antique ఉంది, వెయిట్ ఎక్కువ.
ఎందుకంటే దీనికి డబుల్ ఉంది, 248 ఉంది. ఇది నార్మల్ యాంటిక్ పీస్ కాదు, ఇది మామూలు పీసే కాబట్టి ఇది వచ్చేసి 147 గ్రామ్స్ ఉంది.
ఇది ఎంత అవుతుంది తెలుసు చెప్పండి. ఒక రేట్ అని చెప్పండి. ఇక దానికి వచ్చింది
చూడండి, దీంట్లో కూడా ఈ లోటస్ వచ్చింది, ఈ పీకాక్ వచ్చింది, ఈ పీకాక్కి ఒక గంటలాగా కూడా వచ్చింది చూడండి, ఆ సౌండ్ కానీ అది కాకంటే కొంచెం లైట్ వెయిట్.
ఈ ముక్కు పుడక లెవెల్ రేటు లేవా బేటా? ఇట్లా పొడుగు అదే ఇట్లా ముక్కు ఎంత రేట్ ఉంటుంది?
ఇది వచ్చేసి 21,000.
21,000 పడుతుంది ఒక్కొక్కటి.
అది అందులోనే పెద్దవి మంచి.
ఇది ఒక్క దీపపు కుందు తీసుకునే ప్రైస్కి వీటిలో వచ్చేసి మనం రెండు తీసేసుకోవచ్చు.
రెండు తీసుకోవచ్చు.
ఇది సైడ్కి వేస్తారు కదా బేట, ముక్కు పుడక తీసేస్తారు రౌండ్గా.
చాలా బాగున్నాయి. articles కూడా చూపించండి.
నేను అనేది రాళ్ళు వచ్చి ఉంటుంది చూడు.
ఇది వెంకటేశ్వర స్వామి అలా వచ్చారు కదా.
అమ్మవారికి ఉంటుంది కదా ఇట్లా
ఇది చూడండి, ఇప్పుడు దేవుడి రూమ్లో మనం articles కూడా ఇలా విగ్రహాలు పెట్టుకోవాలన్నా కూడా వెంకటేశ్వర స్వామి చూడండి, ఇక్కడ gold తో కొంచెం ఎలివేట్ చేశారు.
ఏదైనా ఇది
చాలా చాలా బాగుంది కదా.
సేమ్ అదే
ఈ యాంటిక్ పీస్లో వచ్చింది. దీని వెయిట్ వచ్చేసి 67 గ్రామ్స్ ఉంది.
చూడండి అది ఎంత ఉందో చూడు ప్రైస్.
చిన్నగా ఉన్నా కూడా యాంటిక్ పీస్ కాబట్టి మంచిగా చూడండి,
18
చూడు, ఇది వెనకది చిన్నగా ఉంది, ఆడ వదిలేసిందిరా.
అమ్మవార్లు కానీ అంతా కూడా మంచిగా
వెనక దిమ్మ అనేది చిన్నగా ఉంది,
ఎలివేట్ అయింది. ఇది 67 గ్రామ్స్ ఉంది. ఎంత అవుతుందన్న?
ఇది వచ్చేసి 9,500.
గట్టిగా ఉంటే బాగుంది. మంచిగా ఉండదు కదా ఇది.
9,500కి మనకు ఈ విగ్రహం అనేది వచ్చేస్తుంది.
500 కదా చెప్పండి.
ఇవి కూడా silver jewellery?
Silver articles అవి.
ఇవి silver articles.
మొత్తం ప్యూరిటీ 999 ఉంటుంది దాన్ని.
5 రూపాయలు పోతే 1200 ఏమో.
929 999.
999 బిస్కెట్ది ఉంటుంది అది మొత్తం.
ఓహో, బిస్కెట్ది ఉంటుంది. ఎవరికైనా మనం గిఫ్ట్ చేయాలంటే గిఫ్ట్ పర్పస్కి
అదే చెప్పులు కావాలరా.
ఇవ్వచ్చు అది.
చూడండి ఎంత బాగుందో. గిఫ్ట్ పర్పస్కి లోపల రాధాకృష్ణ, పైన మనకి కలర్ చేంజ్ అవ్వకుండా ఇట్లా ఇచ్చారు. గిఫ్టింగ్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది.
ఇదే ఆయన కూర్చొని
దీని వెయిట్ వచ్చేసి 13.3, అంటే లైట్ వెయిట్లోనే వచ్చేసింది.
లైట్ వెయిట్
గిఫ్టింగ్ పర్పస్ ఎవరికైనా గిఫ్ట్లు ఇవ్వాలంటే చాలా బాగుంటుంది.
నాకు కనపడతలేదు.
ఇది ఎంత అవుతుందన్న?
2300 ఉంటుంది.
2300లో మనకి ఈ పీస్ వచ్చేస్తుంది.
ఇది 3400 వస్తుంది.
చూడండి, ఇలా మనం గిఫ్టింగ్ పర్పస్ ఇవి.
920
ఇదైతే లక్ష్మీదేవి అమ్మవారు 12 గ్రామ్స్లోనే వచ్చేసింది.
చదువుతుంది. ఇది 18 క్యారెట్.
మనకు ఎవరికైనా సిల్వర్లో గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకుంటే మంచి ప్యూరిటీతో పాటు మనకు లైట్ వెయిట్లో మన
రేట్ ఎంత వస్తుంది 10,000 నెంబర్కి? ఇది కూడా
లైట్ వెయిట్లో ఉంటుంది.
బడ్జెట్లో మనకు silver ఇచ్చినట్లు
డైమండ్సేనా మొత్తం?
diamonds.
కూడా ఉంటుంది. చాలా బాగుంది.
అది ఎక్స్చేంజ్ చేసుకోరా మేడం?
ఇక్కడ చూడండి గణపతి ఎంత బాగున్నాడో యాంటిక్ పీస్లో.
ఏ
ఈ లోటస్
దీని
ఇది 12,000 ఉంది.
కానీ, ఈ పంచకు వచ్చిన ఈ ముడతలు, ఈ తొండం కానీ, కిరీటము, ఈ
అది ఎట్లుంటుంది?
అది వెయిట్ ఎక్కువ 18 22 క్యారెట్ ఉంది కదా, అది 22 18 క్యారెట్ 4.6.
హ్యాండ్స్ కానీ ఎంత మంచిగా డీటెయిలింగ్ వస్తుందో. ఇది మనకు 98 గ్రామ్స్ ఉందండి. ఇది బాగా సాలిడ్గా ఉన్నాడు గణపయ్య.
22 అయితే 4,000 వెయిట్ ఎక్కువ అవుతుంది.
ఇది 17,000 వరకు
17,000.
ఆల్మోస్ట్ 1 గ్రామ్ పక్క ఉంది.
వస్తుంది. అయితే డీటెయిలింగ్ మాత్రం చాలా సూపర్గా వచ్చేసింది, చాలా చాలా
1 గ్రామ్ ఉంది మరి.
దీని ప్రైస్ ఏమొస్తుంది మీకు?
మంచిగా ఉంది. నెక్స్ట్ లక్ష్మీదేవి అమ్మవారు చూడండి, డీటెయిలింగ్ చూపించండి అన్న.
తీసుకుంటే
మన కవర్లో నుంచే డీటెయిలింగ్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఒకసారి నేను తీసి కూడా చూపిస్తాను.
యాక్చువల్లీ అది
తీయచ్చు కదా.
తీయండి.
ఇవ్వలేదు ఇంకా పాత
యాక్చువల్లీ పాత న్యూ కొత్త కొత్త షోరూమ్ ఇప్పుడు బాహుబలి ఒకటి
చూడండి ఎంత వెయిట్. పీట పైన అమ్మవారు ఆసీనులైనట్టు ఎంత బాగున్నారో. దీనికి రూబీస్ ఎమరాల్డ్స్తో ఆ కలర్ స్టోన్స్తో డీటెయిలింగ్ ఇచ్చారు.
అక్కడ
చూడండి అమ్మవారి డీటెయిలింగ్ చూడండి. ఇక్కడ చేతిలో ఒక లోటస్ కానీ, ఇక్కడ హారం కానీ, హ్యాండ్స్ చూడండి, ఈ లెగ్ చూడండి, శారీ కానీ, ఫేస్ కానీ, నోస్, ఐస్, లిప్స్ కానీ ఎంత మంచిగా, కిరీటము, ఈ
యాక్చువల్లీ కొత్త కొత్త షోరూమ్ స్టార్ట్ చేసిన అక్కడికి పోతుంది. సీనియర్ స్టాఫ్ అన్ని అక్కడ పోతుంది. జూనియర్స్.
మంచిగా ఉంది, డబ్బులు
పీట చూడండి, అంతా కూడా డిజైన్ ఎంత మంచిగా ఇచ్చారో చూడండి. వెనకల నుంచి చూస్తే కూడా అమ్మవారికి హెయిర్ అంతా కూడా చాలా మంచి డీటెయిలింగ్ ఇచ్చారు.
ఈ కట్ట ఎంత ఉంది ఇట్లా? వస్తుంది మంచిగా.
దీని వెయిట్ వచ్చేసి ఒక 118 గ్రామ్స్
ఇది 21,500.
13 గ్రాములు ఉంటుంది అది.
ఉంది. ఇది ఒక 22-20,000 వరకు అవుతుంది.
20,000.
2000 2,000.
కానీ చాలా చాలా మంచిగా వచ్చింది కదా. అలాగే చూడండి, మనం గిఫ్టింగ్ పర్పస్ ఇచ్చేటివన్నీ చాలా ఉన్నాయి.
మేడం, మీరు అసలు అయితే 9,230 ఉంది అంటే.
అక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా మనకు దేవుని గదిలో కావాలనుకుంటే గంట కానీ,
అదంతా మిల్లీగ్రాముల్లో మిల్లీగ్రాములు అంటారు అదే చాలా తక్కువ.
అదే తక్కువ వెయిట్ తీసుకున్నారు ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇది అరౌండ్ 16, 18
కుంకుమ భరిణ, అవి గంధపు గిన్నె చూడండి, గంధపు గిన్నె
ఆ రేటు కూడా
18 kg.
డీటెయిల్ యాంటిక్ పీస్లో 109 గ్రామ్స్ ఉంది.
కింద మేము పోతున్నామని diamond దిగి
యాంటిక్ పీస్లో చూడండి, ఇది కూడా కుంకుమ భరిణ కింద యూజ్ చేయొచ్చు, అక్షింతలు వేసుకోవచ్చు, గంధపు గిన్నెలాగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
50 రోజులు.
అలాగే మనకు కొంతమంది ఏంటంటే డిజైన్ ఉంటే ఇది బ్లాక్ అయిపోతుంది అనేసి ప్లెయిన్గా ఇష్టపడుతూ ఉంటారు.
కొంచెం తక్కువ.
అలాంటి వాళ్ళకి అష్టలక్ష్మి కలశం చూడండి, ఇది అష్టలక్ష్మి కలశం కదా.
అయినా సరే చూడాలి, చిన్నది చూడు నువ్వు నాకు ఎట్లున్నాయి.
ఇలా డిజైన్ ఉన్నవి తీసుకుంటే ఈ డిజైన్లో బ్లాక్ అయిపోయి క్లీనింగ్ కష్టం అనేసి ప్లెయిన్
ఒకటే diamond ఉన్నా సరే దానికి
చెక్ చేసుకుంటుంది హ్యాండ్
ఇష్టపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఇది చూడండి ఈ కలశం ఎంత బాగుందో.
ఒకటే diamond.
దీని వెయిట్ వచ్చేసి మనకు 125 గ్రామ్స్ ఉందండి ఈ కలశము.
చిన్న చిన్న diamonds. న్యాచురల్.
కానీ చాలా బాగుంది కదా ఆ షైనింగ్ కానీ అంతా.
మళ్ళీ తీసుకో. ఇచ్చినప్పుడు దాన్ని రేటు
ఇది ఎంత?
ఇచ్చారు రీసేల్ వాల్యూ ఉంటుంది
17,000.
70,000,
diamond value.
17,000.
17,000, 17,000లో మనకు ఈ కలశం వచ్చేస్తుంది.
ఇప్పుడు నార్మల్ gold తీసుకున్నాం అనుకో, diamond gold వాల్యూ, diamond gold value exchange చేసినప్పుడు
అలాగే చూడండి, మనకు సైజ్ వారీగా అవన్నీ దీపపు కుందులు ఉన్నాయి.
దానికి కూడా ఇస్తారా? అంతర్నాడు ఏమి ఇయ్యలే, ఎన్నిసార్లు
ఇంకా మనకు గంధపు గిన్నెలు ఉన్నాయి, మనకు ప్రసాదం గిన్నెలు ఉన్నాయి, కామాక్షి టెంపుల్స్ గ్లాసులు ఉన్నాయి.
మిగిలితే అదే బాగుంటుంది.
Maximum making charge Return రాదు,
plastic cups.
చూడండి, ఇవన్నీ
జిఎస్టీ.
ఇవి తీసుకున్నా, ఇవైతే మంచిగా.
గ్లాసులు, ఇవన్నీ గంధపు గిన్నె, పసుపు అవి వేసుకునే దానికి కానీ చూడండి.
ప్లేన్లో కావాలంటే ప్లేన్లో ఉంటుంది.
ప్లెయిన్లో కావాలన్నా ఉన్నాయి, మనకు డిజైన్లో కావాలన్నా ఉన్నాయి.
అది ఎంత ఉంది చూడు.
పెద్ద స్ట్రాంగ్.
చూడండి, ఇవి కలశాలు చూడండి, మనం ప్లెయిన్లో ఉన్నాయి, డిజైన్లో ఉన్నాయి. అది సైజ్ వారీగా చిన్నది కాంచి పెద్దది వరకు ఉన్నాయి. ఇది వచ్చేసి 304 గ్రామ్స్ ఉంది. ఈ కలశం వచ్చేసి చాలా స్ట్రాంగ్గా ఉంది, పెద్దగా కూడా ఉంది.
16. ఇది 22 క్యారెట్స్.
అలాగే ప్లేట్స్ ఉన్నాయి.
ఫస్ట్ ఇవి చూపిస్తున్నాను.
ఇప్పుడు కొంతమంది వెండి ప్లేట్స్లో తింటారు కదా, అట్లా తినే ప్లేట్స్ ఉన్నాయి, మనం దేవుడి దగ్గరికి యూజ్ చేసే ప్లేట్స్ కూడా ఉన్నాయి.
ఇది సేమే, diamond వాల్యూ కూడా సేమే ఉంటుంది. 18 క్యారెట్ రేట్ తక్కువ వస్తుంది.
చూడండి,
ఇది ఎంత చెప్పిండు?
స్ట్రాంగ్ ఉంటుంది రా.
సైజ్ వారీగా ప్లేట్స్ ఉన్నాయి, దీపాలు ఉన్నాయి, గిఫ్టింగ్
18 22 స్ట్రాంగ్ ఉంటుంది కదా.
18 క్యారెట్ కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది
పర్పస్ ఇచ్చేటివి ఉన్నాయి.
అది గట్టిగా ఉంటుంది.
నార్మల్గా. 18 క్యారెట్ diamond necklace ఉంది కదా, దాన్ని కూడా 18 క్యారెట్ చూసి కొంచెం స్ట్రాంగ్ ఉన్నాయి.
ఇవి pattilu, pattilu కూడా మనకు మన ట్రెండ్కి తగినట్టు చూడండి. పట్టీల్లో కూడా యాంటిక్ పీసెస్ ఉన్నాయి, అలాగే నార్మల్ ఉన్నాయి, ఓల్డ్ మోడల్ ఉన్నాయి, న్యూ మోడల్ ట్రెండీగా ఉన్నవి ఉన్నాయి.
gold లో వస్తే ఇది కూడా బాగానే ఉంది ఇది క్లోజ్ కొంచెం లైట్ వెయిట్లో కొంచెం కొంచెం ఇది.
బ్లాక్ బీడ్స్ జ్యువెలరీనే కాదు, ఇప్పుడు బ్రాస్లెట్సే కాదు, అది pattilu కూడా బ్లాక్ బీడ్స్లో వచ్చాయి చూడండి.
అది జస్ట్ ఎస్టిమేషన్ అమౌంట్, డిస్కౌంట్ ఏం చేయలేదు.
ఈ సైడ్ వస్తే యాంటిక్ పీస్లో కూడా మనకు
ఎస్టిమేషన్.
మొత్తం యాంటిక్ సూపర్ కలెక్షన్స్ వచ్చినాయి మనకి రీసెంట్గా.